నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి ఇటు వేదవతి, అటు నర్మద, అటు ప్రేమ పుట్టింటి బతుకమ్మని తీసుకువచ్చే ప్రయత్నంలో మరి చూసేసిన వల్లి రామరాజుకి చెప్పేసిందా? రామరాజు మరి కోపంతో చిందులు తొక్కుతాడనుకున్న వల్లికి మరి ఆశాభంగమైందా? రామరాజు మొదటిసారి మరి సానుకూలంగా స్పందించాడా? ఆనందంతో మరి ఉక్కిరిబిక్కిరయ్యాడా? అసలు ఏం జరిగింది? మరి రామరాజు కూడా సంతోషించాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే సేనాపతి మరి భద్రావతిని రేవతిని, ఏంటి అక్క ఇంకా లేట్ ఏమన్నా ఉందా? మన బతుకమ్మలన్నీ తీసుకువెళ్ళి గుడికి వెళ్ళాలి కదా, ఎప్పట్లాగానే నీ చేతుల మీద కానీ ముందుగా పం తీసుకువెళ్ళాలక్క అని చెప్పి అనగానే, మనసేమి బాగాలేదురా సేనా, అసలు ఎప్పుడు కూడా చక్కగా అది కళ్ళ ముందు కదలాడుతున్నట్టే అవుతుంది. ప్రేమని మర్చిపోలేకపోతున్నానురా. నాకు పెళ్ళి కాకపోయినా పిల్లలు లేకపోయినా నీ పిల్లల్ని నా పిల్లలుగా అనుకుంటున్నాను. అది నన్ను ఎలా మర్చిపోయిందిరా? అసలు వదిలేసి ప్రేమించి ఇంకొకరిని చేసుకోవాలని దానికి ఎలా అనిపించింది? నా చెల్లి అలాగే చేసింది, నీ కూతురు అలాగే చేసిందిరా. కానీ వాళ్ళిద్దరి మీద మమకారం చంపుకోలేకపోతున్నాను అని చెప్పి అనగానే విశ్వ వచ్చి, అత్త నువ్వు చాలా మంచి మనసు అత్త, నీ అంత ప్రేమ ఏ అత్తకి ఉంటుందో లేదో తెలియదు, కానీ నువ్వు నీ కోరిక నేను తప్పకుండా నెరవేర్చుతానత్త అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి నర్మద బతుకమ్మలని ఎలాగైనా సరే మీ నీ చేత నేను తీసుకొచ్చేటట్టుగా చేస్తానని ప్రేమకి మాటిస్తుంది కదా. ప్రేమ కొండంత ఆశతో చూస్తూ ఉంటుంది. ప్లాన్ ఏంటో చాలా క్లియర్గా చెప్తుంది. ఇంకా వేదవతి వచ్చి, ఏంటి కోడళ్ళు ఇద్దరు గుసగుసలాడిపోతున్నారు, నాకు చెప్పకూడదా అని చెప్పి అడుగుతుంది. ఎందుకు చెప్పకూడదు అత్తయ్య, ఈ ప్లాన్లో మీది కూడా సగ భాగం ఉంది, నాదా నేనేం చేయాలి అనగానే, మీరేం చేయాలంటారేంటి, మీది చాలా వరకు ఉంది, మీరు చేసిన దాని తర్వాతనే ప్రేమ బతుకమ్మని తీసుకురాగలుగుతుంది. అవునా, అయితే ఏం చేయాలో చెప్పు అనగానే చెవులో చాలా చక్కగా ప్లాన్ అంతా వివరిస్తుంది నర్మద. అయ్ బాబోయ్, నిజంగా నువ్వు చేసిందంతా జరిగిపోతుందంటావా నర్మదా అనగానే, తప్పకుండా జరుగుతుంది అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే సరే అయితే చకచక కానిచ్చేసేయండి, బతుకమ్మలు రెడీ చేసేయండి, తొందరగా మన బతుకమ్మ పెట్టేసిన తర్వాత మా పుట్టింటోళ్ళ బతుకమ్మ తీసుకురావడానికి చూద్దాం అని చెప్పేసి అంటూ ఉంటుంది వేదవతి. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి వీళ్ళు ముగ్గురు మాట్లాడుకోవటం, అటు ఇటు వెళ్ళటం చూసి ఏదో జరిగిపోతుంది, నాకు చెప్పరు, వీళ్ళు ముగ్గురు ఒకటే, ఏం చేస్తున్నారో చూడాలి, చూసి మామయ్య గారికి చెప్పేయాలి అని చెప్పేసి చూస్తూ ఏం జరిగిద్దా అని చెప్పి ఉత్కంఠతో చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ప్రేమ ధీరజ్ వంక ఇంకా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఒరే ధీరజ్, ఈరోజు ఖచ్చితంగా నీ మనసులో ఏముందో తెలుసుకోవాలనుకుంటున్నానురా. నన్ను నీ నువ్వు భార్యగా అంగీకరిస్తున్నావా లేదా అని తెలుసుకోవాలనుంది. నా మనసులో ఉన్న ప్రేమని కూడా నీతో పంచుకోవాలనుంది. నా ప్రేమని అంగీకరించి నీ ప్రేమని నాకు తెలియచేస్తావని నేను అనుకుంటున్నాను. ఈ పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా మన ఇద్దరి బంధం ఈ రోజుతో అర్థం చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పేసి చూస్తూ ఉంటే, హలో ఏంటి ప్రేమ ఏం చేస్తున్నావు, అలా చూస్తున్నావేంటి, నాకు దిష్టి తగులుతుంది అని చెప్పి అనగానే, అవునరా నీకు నిజంగానే దిష్టి తగులుతుంది, నీ అంత మంచివాళ్ళు ఎవరూ ఉండర్రా. నేను ప్రేమించి మోసపోయాను, వాడు నన్ను తీసుకెళ్ళి ఎన్ని రకాలుగా ఇబ్బందికి గురి చేశాడో, ఎన్ని రకాల డమ్మీ వీడియోలు ప్లే చేశాడో, కానీ నువ్వు వాటిని వేటిని నమ్మలేదు. నువ్వు నన్ను నీ భార్యగా అంగీకరించుతున్నావు, నువ్వు నా మీద ప్రేమను చూపిస్తున్నావు, నిజంగా నా అదృష్టం రా అని చెప్పి ఆశీర్వదించరా అని చెప్పేసి అంటుంది. ఓయ్ ఏంటి నువ్వు ఆశీర్వదించమంటున్నావు, నిజంగానే నీలో ఇంత మార్పు వచ్చిందా? ఒరే అరే అని నువ్వు నన్ను బ్లెస్ చేయమంటున్నావంటే నాకు విచిత్రంగా ఉంది అని చెప్పి అనగానే దీర్ఘసుమంగళి భవ అని చెప్పి ఆశీర్వదిస్తాడు. Thank you రా, thank you అని చెప్పేసి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే, ఏ ప్రేమ ఆగు ఆగు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆయన పరుగులు తీస్తూ ఉంటుంది. ఇంకా నర్మద ఒకేసారి గుద్దుకుంటారు. ఏంటమ్మా ఏంటి పరుగులు, ఎక్కడికి అని చెప్పి అంటుంది. ఓహో ఇప్పుడు కూడా మీ ఆయనతో దాగుడు మూతలాడుతున్నావా అని చెప్పి అనగా, పోఅక్క అని చెప్పేసి అంటూ పద బతుకమ్మలు తీసుకెళ్దాం అని చెప్పి ఇంకా ముగ్గురు కూడా బతుకమ్మలను తీసుకోవడానికి రెడీ అయిపోతారు. ఇంకా రామరాజు వీళ్ళ ముగ్గురు అందరూ కలిసి బతుకమ్మలతో రెడీ అయ్యి నడుచుకుంటూ బయలుదేరతారు. ఇంకా చూడటానికి చాలా అందంగా మురిపెంగా ఉంటుంది. ఆట పాటలతో మంచిగా ఇంకా తూగుటుయ్యాల తూగుటుయ్యాల అనుకుంటూ మరి ఈ పువ్వులే ఒక్కొక్క పువ్వు ఏరి కోరి పేర్చి గౌరమ్మనే చేసి అని చెప్పి అర్థవంతంగా పాటలు వస్తూ ఉంటే ముగ్గురు నడిచొస్తుంటే చాలా కళగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా బతుకమ్మను తీసుకొచ్చి ఆ బతుకమ్మల సన్నిధిలో పెద్ద బతుకమ్మ దగ్గర పెడతారు. పెట్టి దండం పెట్టుకుంటారు. అక్క బతుకమ్మనైతే తీసుకొచ్చాము, ఇక్కడ సమర్పించాము. కానీ మా అమ్మ వాళ్ళు వస్తే మా అమ్మ వాళ్ళ బతుకమ్మ నేను మొయ్యాలి అనుకుంటున్నాను కదక్క, నా ఆశ నెరవేరుతుందా అక్క అనగానే తప్పకుండా నెరవేరుతుంది. మనం కోరుకున్న కోరికలో నిజాయితీ ఉంది కాబట్టి నిజంగానే తీరుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు వాళ్ళని చూసి, ముగ్గురి ముఖాలని చూసి, ఎంతైనా తన భార్యని చూసి భార్య ముఖంలో సంతోషం లేనిది గమనిస్తాడు కదా. కోడళ్ళ విషయంలో కూడా అదే చూస్తాడు రామరాజు. ఎందుకంటే పాతికేళ్లగా తన పుట్టింటికి దూరమైన తన భార్య ఎంత బాధపడుతుందో బతుకమ్మ పండగప్పుడు రామరాజు కళ్ళారా చూస్తున్నాడు. కాబట్టి వాళ్ళు ఎంత సంతోషంగా బయటకు కనిపిస్తున్నా వాళ్ళ ముఖంలో ఆనందం లేదని, వాళ్ళు బాధపడుతున్నారన్న విషయం రామరాజుకి అర్థమవుతుంది. వెంటనే ఇంకా చూసి ఏమీ చేయలేరు కాబట్టి ఒకవైపున చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడల్ని చూసి మన భార్యలు ఎంత సంతోషంగా ఉన్నారో కదా అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. అవునరా, చాలా సంతోషంగా చాలా అందంగా ఉన్నారు కదా అని చెప్పి ఇంకా సాగర్ అంటాడు. దాంతో ఇంకా ధీరజ్ కూడా అవునన్నయ్య, నిజంగా ప్రేమ ఎంత సంతోషంగా ఉందో అని చెప్పి ఒకరినొకరు పొగుడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే రామరాజు వచ్చి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళ ముఖాల్లో మీకు సంతోషం కనిపిస్తుందా అని చెప్పి అనగానే, అవును నాన్న చాలా సంతోషంగా ఉన్నారు కదా. లేదురా, వాళ్ళు మీరు అనుకున్నంత సంతోషంగా లేరు. ఏం నాన్న మీరు మాట్లాడేది? అవును, ప్రేమించిన పెళ్ళిళ్ళ వలన పుట్టింటికి దూరం అయితే ఆ బాధ ప్రతి ఆడపిల్లకి గుండె బరువుగా ఉంటుందిరా. ఏ ఏ ఆడపిల్లకి అలాంటి కష్టం రాకూడదు. కానీ ముందుగా పాతికేళ్ల క్రింద మీ అమ్మ ప్రేమించి నాతో వచ్చేసినప్పుడు బతుకమ్మ పండగకి ఎంత బాధపడిందో నాకే తెలుసు. కాబట్టి వాళ్ళ నేను తన కళ్ళల్లో కన్నీళ్లు రాకుండా చూసుకుంటానని చెప్పి ఇన్ని సంవత్సరాలు చూసుకున్నాను. కానీ బతుకమ్మ పండగ వచ్చిన రోజు తను కన్నీళ్లు పెట్టుకోకుండా మాత్రం నేను చూడలేకపోయాను. అది మాత్రం నా వల్ల కాలేకపోయిందిరా. అది ఎప్పటికీ నా గుండెల్లో లోటుగానే మిగిలిపోయింది. అందుకే మిమ్మల్ని ప్రేమించిన పెళ్ళిళ్ళు చేసుకోవద్దురా అని చెప్పేసి అన్నాను. కానీ మీరేం చేశారంటే నా మాట వినలేదు. ఏదైతే వద్దన్నానో అదే చేశారు. ఇప్పుడు మీ భార్యల్లో కూడా ఆ లోటు స్పష్టంగా కనిపిస్తుంది. వాళ్ళ గుండెల్లోకి వెళ్ళి చూసినట్లయితే వాళ్ళ కండ్లల్లో ఉబికి వచ్చే కన్నీరు కనిపిస్తుందిరా. కానీ వాళ్ళకి మీరు ఆ బాధ లేకుండా ఆ కన్నీరుని దూరం చేసిన రోజు వాళ్ళు సంతోషంగా ఉంటారా. ఏదేమైనా ఏ ఆడపిల్లకి ఇలాంటి కష్టాలని రాకూడదురా అని చెప్పేసి రామరాజు చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ధీరజు ధీరజ్, సాగర్ తర్వాత చందు మరి వల్లి అయితే సంతోషంగానే కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ అమ్మతో తను బాగానే ఉంది కదా. ఇంకా వీళ్ళిద్దరూ అయితే కొంచెం చూడంగానే అప్పుడు తెలుస్తుంది, సర్లే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా అమ్మయ్యా నాకు పెళ్ళి కాలేదు, అలా అని ప్రేమించలేదు కాబట్టి నాకే బాధ లేదు, హాయిగా ఫ్రీ బర్డ్లాగా ఉంటున్నాను అని చెప్పేసి ఎగురుకుంటూ తిరుపతి అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి సేనాపతి, భద్రావతి, రేవతి అందరూ కూడా మరి తీసుకుని బ బతుకమ్మని తీసుకుని బయలుదేరి వస్తూ ఉంటారు. ఇంకా అక్క అంతా ఎంత బాగుందో చూడక్క, బతుకమ్మకి అందరు ఊరి వాళ్ళందరూ చాలా బాగా తరలి వస్తారు. ఈ పండగ మన రాష్ట్ర పండగగా చేసుకుంటున్నాము. మన బతుకమ్మని పెట్టిన తర్వాత ఈ ఊరికి ఒక కళ వస్తుంది అక్క, నీ చేతులతో పెట్టక్క అని చెప్పేసి అంటూ ఉండగా అప్పుడే ప్రేమ చూస్తుంది. అక్క అక్క మా అమ్మోళ్ళు వచ్చేస్తున్నారక్క, మా ఇంటి బతుకమ్మ వచ్చేస్తుంది వచ్చేస్తుంది అక్క అని చెప్పేసి అనగానే, ఎలా అక్క ఆ బతుకమ్మ నేను తీసుకురావడం ఎలా అని చెప్పేసి నర్మద దగ్గరకు వస్తుంది. నర్మద వెంటనే, ప్రేమ చెప్పిన ప్లాను చెప్పినట్టుగా గుర్తుంది కదా, ఏం చేయాలో తెలిసింది కదా అని చెప్పి అనగానే, అంతా కరెక్ట్గా ఉందక్క, అలాగే చేద్దామక్క, పదక్క అని చెప్పేసి ఇద్దరు బయలుదేరి వస్తూ ఉంటారు. ఇంకా అడ్డంగా వచ్చిన వేదవతి, ఏంటే ఎక్కడికి వెళ్తున్నారు నాకు చెప్పకుండా అనగానే, ఏంటత్తయ్య గ్రీన్ లైట్ వేసుకుని మేము బయలుదేరితే రెడ్ లైట్ వచ్చి మీరు ఇలా ఆపేస్తున్నట్టుగా ఇదేం బాలేదు, వెళ్ళనివ్వండి అత్తయ్య అనగానే, అది కాదే ఏం చేస్తున్నావో అర్థమవుతుందా, ఏ గొడవలు రాకుండా ఉంటాయా, నాకేదో భయంగా ఉంది నర్మదా, వాళ్ళింటి నుంచి బతుకమ్మ మొయ్యడం అంటేనే నాకేంటో విచిత్రంగా అనిపిస్తుంది అని చెప్పి అనగానే, ఏంటత్తయ్య మీరు ఇంత పిరికి వాళ్ళైతే చాలా కష్టం తెలుసా. ఏంటి నేను పిరికిదాన్నా, నీ కంటికి ఎలా కనిపిస్తున్నానే, పిరికితనంగా కనిపిస్తున్నానా, నా బ్లడ్లో పిరికితనమే లేదు, ముందు చూపు ముందు చూపు, వాళ్ళు ఎలాగ ఉంటారో జాగ్రత్త పడుతున్నాను అంతే తప్ప నాకేం భయం లేదు. భయం లేదంటున్నారు కదా అత్తయ్య, మరి జాగ్రత్తగా నేనేం జరగకుండా చూసుకుంటానని చెప్తున్నాను కదా, నేనున్నానని చెప్తున్నాను కదా, మీరేం చేయాలో ఎలా చేయాలో మీకు కూడా చెప్పాను కదా, ఆ టైంకి మీరు వచ్చేసేయండి, ఇప్పుడైతే మాకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వండి అనగానే సరే వెళ్ళండి అని చెప్పేసి అనగానే ప్రేమ నర్మద ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. రావడం రావడంతోనే ఇంకా రేవతి చేతిలో ఉన్న బతుకమ్మని ప్రేమ డాష్ ఇస్తుంది. ఇవ్వంగానే ఇంకా ఒకేసారి రేవతి పడబోతున్న బతుకమ్మని ప్రేమ ఒడిసి పట్టుకుని ఇంకా తూలిపోతూ నిలబెట్టి నించుంటుంది. అమ్మో ఎంత ప్రమాదం వచ్చింది, బతుకమ్మ చేజారకూడదు, చేజారిపోబోయింది, ఏదో అరిష్టం రాబోతుంది అని చెప్పేసి ఆగిపోతారు. వెంటనే నర్మద, అవును ఎంత ప్రమాదం తప్పింది ప్రేమ, మీ కుటుంబానికి చాలా పెద్ద అరిష్టాన్ని తప్పించావు ప్రేమ నువ్వు. ఏంటక్క నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు. అవును మీ అమ్మగారి చేతిలో బతుకమ్మ కింద పడిపోయింది, అది పార్వతీ పరమేశ్వరుల చెంతకు చేరాల్సింది నేలపాలైతే మీ కుటుంబానికి ఎంత అరిష్టమో తెలుసా? కానీ ఆ దేవుడే నిన్ను పంపించినట్టు వాళ్ళని రక్షించినట్టు నీ చేతుల మీదకి తీసుకొచ్చాడు. అవునా అక్క, నిజమా అని చెప్పేసి షాక్ అవుతున్నట్టుగా నటిస్తూ ఉంటుంది ప్రేమ. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, ఏదో నీకు పెద్ద అంతా తెలిసినట్టు, తప్పుకో. బతుకమ్మ వలన మా కుటుంబం అరిష్టం ఏంటి అంటే, అది కాదు అత్తయ్య గారు. ఎవరే నీకు అత్తయ్య అనంగానే, నేను మీకోసమే చెప్తున్నానండి, బతుకమ్మ కిందకు పడిపోకూడదు, ప్రేమ చేతుల మీ వచ్చింది అంటే ప్రేమ మళ్ళా చేయి మార్చకూడదు, తన చేతుల మీదుగానే అక్కడ పెట్టాలి. ఏదేమైనా ఏదో రాసి పెట్టుంటే గానీ ఇలాంటివి జరగవు కదా, అందుకనే ప్రేమ దగ్గర నుంచి బతుకమ్మను తీసుకోకండి అని చెప్పి అంటుంది. ఏ రేవతి, దీని మాటలు పట్టించుకోకుండా నీ కూతురు దగ్గర నుంచి బతుకమ్మ తీసుకో. అమ్మో వదినా, అరిష్టం అంటున్నారు కదా వదినా, నా కూతురు చేతుల మీదుగానే పెడితే బాగుంటుందని అంటున్నారు కదా, నాకెందుకో తీసుకోవాలనిపించట్లేదు. నేనేం చెప్తున్నానో వింటున్నావా, మర్యాదగా తీసుకో అని చెప్పి అనగానే ఇంకా ఇదంతా గమనిస్తున్న వల్లి ఇక్కడ ఏదో జరుగుతుంది, ఏదో గూడు అని చెప్పి ఏదో తేడా కొడుతుంది, మామయ్య గారికి చెప్పాలా, అసలు ఆ కుటుంబంతో వీళ్ళెళ్ళి అక్కడ ఏంటి గొడవ పడుతున్నారు అని చెప్పేసి గబగబా వల్లి అక్కడి నుంచి రామరాజుని పిలవడానికి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే వేదవతి వెళ్ళి, ఏయ్ ఇక్కడేంటే మీరేం చేస్తున్నారే, అయినా నీ చేతుల్లో ఈ బతుకమ్మ ఏంటి, తీసి వాళ్ళకిచ్చేయి అని చెప్పేసి గట్టి గట్టిగా వేదవతి వచ్చి అరుస్తున్నట్టు నటిస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య ఏంటి ఏంటత్తా అలా మాట్లాడుతూ, నీకు పుట్టింటి వాళ్ళ మీద కొంచెం కూడా ప్రేమ లేదా? నాకు లేదా? నాకెందుకు లేదే, నన్ను చీ తూ అని తిట్టినా పెట్టినా ఎన్నన్నా నా పుట్టింటి వాళ్ళు బాగుండాలని నేను దేవుడు దండం పెట్టుకుంటాను, నాకంటే మించిన వాళ్ళు ఎవరైనా ఉంటారా అని చెప్పేసి అంటుంది. మరి అలా ఉన్నప్పుడు ఈ బతుకమ్మ నా చేతుల మీదుగానే తీసుకెళ్లాలంట, చేజారిపోయిన బతుకమ్మ నేనే తీసుకెళ్ళకపోతే ఇంటికి అరిష్టం అంట. మరి అత్తయ్యకి అన్నయ్యకి నాన్నకి ఏదైనా అయితే నీకు ఇష్టమా అనగానే, అలాంటిదేం ఉండదులేవే, ఇచ్చే నీ బతుకమ్మని మీ మామయ్య గారు చూస్తే అసలు ఊరుకోరు అని చెప్పేసి అంటూ ఉంటుంది. లేదత్తా నేనైతే మాత్రం బతుకమ్మని దించను. ఏయ్ తీసుకోవే రేవతి, బతుకమ్మని తీసుకో అని చెప్పేసి ఓ పక్కన భద్రావతి అంటూ ఉంటుంది. లేదు లేదు నేను తీసుకోను వదిన అనంగానే, ఏంటి నన్నే నా వదిన అని పిలుస్తున్నావు అని చెప్పేసి అంటుంది వేదవతి. ఇంకా వేదవతి, ఇదిగో నేను చెప్పినట్టు ఈ అత్తమాట మీకు లెక్కలేదా, బతుకమ్మ వద్దు రండి మీ మామయ్య తిడతారనంటే వినిపించుకోకుండా అలా బతుకమ్మ చేతిలో పట్టుకుని ఉంటావేంటి, ఇలా అయితే మిమ్మల్ని ఇంటికి కూడా రానివ్వను, మీ మామయ్యతో చెప్పి మీకేం చేపిస్తానో తెలుసా, ఉండండి అని చెప్పేసి సీరియస్గా వెళ్ళిపోతూ ఉంటే అత్తయ్య అని చెప్పేసి, లేదు అసలు మీ మాట నేను వినను అని చెప్పేసి అనుకుంటూ కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా నర్మద, ప్రేమ అత్తయ్య వెళ్ళిపోతుంది, బతుకమ్మని తీసుకుని గబగబరా అక్కడ పెట్టేసి అత్తయ్య దగ్గరికి మళ్ళీ వెళ్ళాలి, గొడవలు అయిపోతాయి అని చెప్పేసి అనేసరికి ఇంకా వీళ్ళెవరిని మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా నర్మద ప్రేమని బతుకమ్మతో నడిపిస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో వల్లి రామరాజుని పిలిపించుకొచ్చి, అక్కడ చూడండి మావయ్య ఏం జరుగుతుందో చూడండి అనగానే మరి సేనాపతి భద్రావతి రేవతిల మధ్యలో మరి ప్రేమ బతుకమ్మని తీసుకురావటం, పక్కనే నర్మదా ఉండటం కళ్ళారా చూస్తాడు రామరాజు. చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అదేంటి మన నర్మద మన ప్రేమతో బతుకమ్మని తీసుకొస్తున్నారు, వీళ్ళెప్పుడు ఇదంతా అని చెప్పేసి షాక్ అయిపోతాడు. చూసారా మామయ్య గారు, మీకు తెలియకుండా నర్మద ఏడు చేస్తుందో మళ్ళా ప్రేమతో ఆ ఇంటి బతుకమ్మని తీసుకొచ్చినట్టు చేసింది. అసలు ఎప్పుడు చూడండి ఏదో ఒకటి తెలియకుండా చేస్తుంది. అసలు నర్మద చేసిన పని ఏమన్నా బాగుందా మామయ్య గారు అని చెప్పి అనగానే ఇంకా రామరాజు చూసి షాక్ అయిపోయి ఒక రకంగా అలా ఉండిపోతాడు. ఏటండి మామయ్య గారు ఏటి మాట్లాడరేటి అని చెప్పి అనగానే, చూడమ్మా నువ్వు వెళ్ళి నేను చూసుకుంటాను అని చెప్పేసి అంటాడు. ఆ తర్వాత రామరాజు చాలా ప్రశాంతంగా చాలా సంతోషంగా ఉంటాడు. పోనీలే, నర్మద ప్రేమ ఆ ఇంటి బతుకమ్మను తీసుకురావడం నాకు సంతోషంగానే ఉంది. ప్రతి ఆడపిల్లకి పండగ పూట కన్నీళ్ళు పెట్టుకోకూడదు. ప్రేమ చేతుల మీదుగా బతుకమ్మ తీసుకురావడం నా మనసుకు సంతోషంగానే ఉంది అని చెప్పేసి సంతోషపడతాడు రామరాజు. ఇంకా ఇదిలా ఉండగా నర్మదా ప్రేమ బతుకమ్మను తీసుకెళ్ళి అక్కడ పెట్టిన తర్వాత ఇంకా ప్రేమ చాలా సంతోషపడిపోతుంది. వాళ్ళ అమ్మని పట్టుకుని హగ్ చేసుకుని కన్నీళ్ళు పెట్టుకుంటుంది. భద్రావతి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఈ సంవత్సరం బతుకమ్మలో తన తన చెల్లెల ప్లేస్లో తన మేనకోడల్ని చూసుకుంటున్న భద్రావతికి ఈ సంవత్సరం మరి ప్రేమ బతుకమ్మ తీసుకురాదేమోనని చెప్పి అనుకుంటుంది కదా. కానీ మరి ప్రేమ బతుకమ్మను తీసుకురావడంతో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా నర్మద నర్మదను చూసి వేదవతి ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమే నువ్వు చాలా బుద్ధిమంతురాలివే, నీకు అందరి బాధ నీకే కావాలి, అందరినీ అర్థం చేసుకుంటావు, వాళ్ళు బాధపడుతున్న బాధను అర్థం చేసుకుని వాళ్ళ బాధ తీసేయాలని చూస్తావు, నీకు ఇంత మంచి మనస్తత్వం ఎక్కడి నుంచి వచ్చిందే, అసలు నిన్ను చూసి చాలా నేర్చుకోవాలి, నిన్ను చూస్తే నాకు చాలా ధైర్యంగా ఉంటుంది, అలా భయం కూడా ఉంటుంది, ఇన్ని తెలివితేటలు నా కోడలకి ఎలా వచ్చాయా, ఇన్ని కోడలున్న తెలివితేటలున్న కోడలు నన్ను లెక్క చేస్తుందా అని చెప్పేసి అనుకుని మళ్ళా నాకు లెక్క చేయకపోతే నేను గడుసు కదా, దీన్ని బాగా భాగోతం పట్టను అని చెప్పి చెవి పట్టుకుంటుంది. ఏంటత్తయ్యా చెవి నొప్పి పుడుతుంది వదలండి అనగానే, నీలాంటి కోడలు దొరకడం నా అదృష్టమే అని చెప్పేసి అనుకుంటూ నవ్వుకుంటూ అక్కడి నుంచి వేదవతి వెళ్ళిపోతుంది.
ఇంకా వేదవతిని చూసిన రామరాజు, ఏంటి బుజ్జమ్మ చాలా సంతోషంగా కనబడుతున్నావు, ఏంటి విశేషం అని చెప్పి అనగానే, నాకు చాలా సంతోషంగా ఉందండి, ఈ బతుకమ్మ చాలా స్పెషలు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి స్పెషలు? ఈ బతుకమ్మ ఎప్పటిలాగానే తీసుకొచ్చి పెట్టారు కదా. అది కాదండి, మరి మన ప్రేమ, ఆ ప్రేమ ఏం చేసింది అనగానే, అంబాబోయ్ ఈయనకు తెలిసిపోతే ఇప్పుడే రాద్ధాంతం అయిపోతుందేమో, ఇప్పుడేం మాట్లాడకూడదు, మన ప్రేమ చేతుల మీద బతుకమ్మను పెట్టడం నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్తున్నానండి అని చెప్పేసి, ఆ వస్తున్నాను నర్మదా అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తెలుసులే తెలుసులే బుజ్జమ్మ, మీ పుట్టింటి వాళ్ళ బతుకమ్మని ప్రేమ మోసుకొచ్చిందని నీకు తెలుసు, అది నాకు చెప్తే నేను కోపడతానని నా బాధ చూడలేక నువ్వు చెప్పట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా నర్మద అలా నించొని చూస్తూ ఉంటే సాగర్ వస్తాడు. వచ్చి, ఏంటి నర్మదా, నీ కళ్ళల్లో కన్నీళ్ళని దాచేసి ఎదుటి వాళ్ళ కన్నీళ్ళలో ఆనందాన్ని వెతుక్కుంటూ ఉంటావు కదా, నీకు దూరమైన ఆనందం కావాలని నన్ను అడగవా? నా అమ్మా నాన్నని చూడాలని అడగవా? వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని అడగవా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇంకా సాగర్ అలా అడిగేసరికి పాపం నర్మద కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఈ కన్నీళ్ళని ఆనంద బాష్పాలుగా మార్చుకో నర్మదా, ఇట్రా అని చెప్పి తీసుకువెళ్ళి ఇంకా వాళ్ళ అమ్మా నాన్నని చూపిస్తాడు. ఇంకా వాళ్ళ అమ్మా నాన్న ఒక్కసారిగా బతుకమ్మ తీసుకుని ఇంకా కనిపించేసరికి చాలా సంతోషపడిపోతుంది. యాక్చువల్గా సాగరు ఏం చేస్తాడంటే, వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు బతుకమ్మని వేరే గుడికి తీసుకుని వెళ్తూ ఉంటే ఆడతారు. కానీ ఈసారి మరి సాగర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రత్యేకంగా వాళ్ళని ఈ గుడికే తీసుకురావడంలో ఇంటికి వెళ్ళి చెప్పటంతో వాళ్ళు కూడా ఈ గుడికి తీసుకుని వస్తారు. ఇంకా వాళ్ళిద్దరిని అలా చూసిన తర్వాత నర్మదకి పట్టలేని సంతోషం వచ్చింది. నాన్న మీ ఆరోగ్యం ఎలా ఉంది నాన్న? అయినా మీరు ఈ గుడికి ఎలా వచ్చారు నాన్న? ఎప్పుడు మనం ఆ గుడికి వెళ్తాం కదా అని చెప్పి అనగానే, నువ్వు లేకుండా మాకు సంతోషం ఎక్కడుంటుందమ్మా, నువ్వు ఎక్కడ ఉంటే మాకు సంతోషం అక్కడే. నీ చేతుల మీదుగా బతుకమ్మ తీసుకెళ్లాలని మీ అమ్మ కోరిక, అలాంటిది నువ్వు లేకపోయేసరికి మీ అమ్మ ఎంతగా తల్లడిల్లిపోయిందో తెలుసా? అందుకే అయినా మీ అమ్మ తల్లడిల్లిపోయినా ఏం చేసినా సాగర్ వచ్చి మా ఇద్దరిని గుడికి తీసుకొచ్చాడు, మేం కూడా కాదనలేకపోయాము అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా సాగర్ని చూసి నర్మద నిజంగా నా మనసుకు అర్థం చేసుకున్న భర్త, మా అమ్మా నాన్నని కూడా అర్థం చేసుకున్నాడు, సాగర్ లాంటి భర్త దొరకడం నాకు చాలా అదృష్టం అని చెప్పి అని అనుకుంటూ చాలా సంతోషంగా ఆ బతుకమ్మని ఇంకా తీసుకుని బయలుదేరుతుంది నర్మద. ఇంకా ఇలా ఉండగా ధీరజ్ ప్రేమను చూసి, ఏంటి చాలా సంతోషంగా కనిపిస్తున్నావు, ఏమైంది అని చెప్పి అనగానే, ఒరే ధీరజ్ ఇవాళ ఏం జరిగిందో తెలుసా? ఏం జరిగింది? మా ఇంట్లో నుంచి బతుకమ్మని నేను తీసుకెళ్ళి పెట్టాను తెలుసా అనగానే, ఏంటి మీ ఇంటి బతుకమ్మ నువ్వు మోసి తీసుకెళ్ళావా? అవునరా, అది దైవ మహిమ ఏమో తెలీదు, నేనేమనుకున్నానో అదే జరిగింది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, నీ మనసులో ఏముందో కూడా తెలుసుకోవాలి అనుకుంటున్నాను రా, నీ మనసులో ఏముందో తెలుసుకోవాలనుకుంటున్నాను, నువ్వేం చెప్తావో నాకు తెలీదు, నేను నీకు మాత్రం I love you చెప్పాలి అనుకుంటున్నాను అని చెప్పేసి I love you Dheeraj, I love you Dheeraj అని చెప్పేసి చెప్తుంది. ఇంకా ధీరజ్కి ఒక్కసారిగా ఇలా చూడంగానే ప్రేమ ప్రేమకి కూడా తను కూడా I love you చెప్పాలని చెప్పి అనుకుంటాడు. మరి ఏం జరిగిందనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.